Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది ఆదిత్య ఆలిక్య కలిసి ఉండడం చూడలేక తట్టుకోలేకపోతుంది. నా భర్త వేరే అమ్మాయితో ఇంత క్లోజ్గా ఉంటుంటే నేను ఇంట్లో ఉండలేను అని ఇక ఎవ్వరికీ చెప్పకుండా ఆనంది అయితే ఈరోజు ఇల్లు వదిలేసి అందరికీ దూరంగా వెళ్ళిపోబోతుంది. ఆనంది వెళ్ళిపోయిందని తెలుసుకున్న పూజారి అయితే హైమా గారికి ఆనందినే తన సొంత మనవరాలనే నిజం చెప్పబోతున్నాడు ఈ రోజైతే. మరిక నిజం తెలుసుకున్న హైమా గారు ఏం చేయబోతున్నారు? ఆనంది శాశ్వతంగా అందరికీ దూరం కాబోతుందా? మరి ఇక ఎక్కడికి వెళ్ళిపోబోతుంది ఆనంది అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే శ్రీనుకి ఆనంది ఇక ఆదిత్యను అపార్థం చేసుకున్నాడు. నా భర్త నన్ను ఇలా అపార్థం చేసుకున్నాడు, నేను ఆ ఇంట్లో ఉండను అని ఇక శ్రీను దగ్గరికి వచ్చినట్టు శ్రీను అయితే పగటి కలలు కంతాడు. ఇక వెంటనే నేను అమ్మాడి దగ్గరికి వెళ్ళాలి, ఆదిత్య బాబుకు ఈ పెళ్లి విషయంలో అమ్మాడి తప్పు ఏమీ లేదని చెప్పాలి అని ఇక శ్రీను అయితే సునంద ఇంటికి వస్తాడు. శ్రీనును చూసిన ఇక ఆదిత్య అయితే మండిపడుతూ ఉంటాడు. నువ్వు నాకు ఏం చెప్పనవసరం లేదు, నిన్ను క్షమించే పరిస్థితే లేదు, నువ్వు చేసింది చిన్న తప్పు కాదురా, నువ్వు నా అలేఖ్య మెడలో తాళి కట్టావు, మంచేదో చెడేదో తెలియదు, అలాంటి వాడివి ఇక మళ్ళీ ఇంటికి వచ్చి నన్ను క్షమాపణ అడిగితే నేను నిన్ను క్షమిస్తాననుకున్నావా అనిక కోపంగా శ్రీనుతో అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇంతలోనే సునంద శశికాంత్ వాళ్ళు కూడా వస్తారు. ఏంట్రా అది ఇక చిరాకు, శ్రీను ఎందుకు శ్రీను ఎందుకు వచ్చాడు, అసలు ఏం చెప్పడానికి వచ్చాడు, తను చెప్తేనే కదరా మనకు అర్థమయ్యేది, నువ్వు నమ్మకుంటే నమ్మకు, అంతేకాని ముందు శ్రీను చెప్పేది విను అనిక సునంద శశికాంత్ అనడంతో అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి నువ్వేం చెప్పడానికి వచ్చావో చెప్పు అనిక ఇలా ఒక ఛాన్స్ ఇస్తాడు శ్రీనుకైతే ఆదిత్య. అప్పుడే ఇక శ్రీను అయితే నేను చదువుకోలేదు సార్, నాకు మంచేదో చెడేదో తెలియదు, నాకు అన్నీ కూడా అమ్మాడే నేర్పించింది, అమ్మాడి నాకు ఒక తల్లి లాంటిది, ఇక అలాంటి అమ్మాడి జీవితం అలేఖ్య వల్ల ఇలా నాశనం అవుతుంటే నేను చూడలేకపోయాను, అందుకే ఇలా ఏమీ ఆలోచించకుండా ఇలా అలేఖ్యను తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాను, తప్పంతా నాదే ఆదిత్య బాబు, ఇందులో మా అమ్మాడి ప్రమేయం లేదు, నేను అమ్మాడికి చెప్పకుండా ఈ పని మాత్రం చేశాను, ఏ పని కూడా చెయ్యలేదు, ఇక ఈ పని అమ్మాడికి చెప్తే అమ్మాడి ఖచ్చితంగా ఒప్పుకోదు, ఇక మా పెళ్ళి జరగనివ్వదని చెప్పే ఈ తప్పు నేను అమ్మాడికి తెలియకుండానే చేశాను, నన్ను నమ్మండి ఆదిత్య బాబు గారు, ఇంకా నేను ఏమీ చెప్పాలనుకోవట్లేదు, ఇందులో మాత్రం ఇక ఆనంది ప్రమేయం లేదు, నేనే ఇలా బలవంతంగా అలేఖ్య మెడలో తాళి కట్టాను, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను నిజం చెప్తున్నాను, నీ కాళ్ళ మీద పడైనా ఇక నేను నిజం చెప్పాలనే ఇక్కడికి వచ్చాను, అందుకే ఇక ఈ విషయంలో నన్ను క్షమించి మా అమ్మాడితో సంతోషంగా ఉండండి బాబు అని ఇక శ్రీను అయితే ఈరోజు ఆదిత్య కాళ్ళ మీద పడి ఆనందిది ఏ తప్పు లేదు, తప్పు నేను చేశానని ఇలా చెప్తాడు. కానీ ఆదిత్య మాత్రం నమ్మడు. లేదు, నువ్వు మీ అమ్మాడి చెప్పకుండా ఏ పని చేయవు, అమ్మాడి చెప్పింది కాబట్టే నువ్వు ఇదంతా చేశావు, మళ్ళీ డ్రామాలు ఆడుతున్నావు, నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ గురించి అమ్మాడు గురించి నాకు మొత్తం తెలుసు. మీరిద్దరూ కావాలని చెప్పి ఇలా చేశారు. ఆనందికి నా మీద నమ్మకం లేదు, అందుకే నీతో కలిసి ఇదంతా చేయించింది. అలాంటి ఆనందిని నేను క్షమించి భార్యగా ఒప్పుకోలేను. ఇక ఆనందికి శిక్ష పడాల్సిందే. నేను ఆనందికి ఇలాగే దూరంగా ఉంటాను అని ఇక ఇలా తన మూర్ఖత్వంతో మాట్లాడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక శ్రీను అయితే ఏడుస్తూ ఆదిత్య కాళ్ళు పట్టుకొని బ్రతిమాలుతూ ఉంటాడు. ఆనంది అయితే శ్రీను ముందుగా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇక ఆదిత్య ఎంత చెప్పినా నమ్మడని అర్థమైంది కదా, నమ్మకం లేని చోట ప్రేమ ఉండదు. కాబట్టి నువ్వు నా గురించి ఎంత చెప్పినా కూడా తను నమ్మే పరిస్థితిలో లేడు. తను ఎప్పుడు అర్థం చేసుకుంటే అప్పుడే నేను భార్యగా తన జీవితంలోకి వెళ్తాను. అంతేకాని నా కోసం నువ్వు ఇలా కాళ్ళు పట్టుకుని ఏడవద్దు సీను అని ఇక ఆనంది అయితే శ్రీనుని ఇక వెళ్ళిపోమ్మని తన ఇంటికి పంపించేస్తుంది. ఇక ఆదిత్య మాత్రం చాలా కోపంగా చిరాగ్గా రూమ్కు వెళ్తాడు. ఇక అలేఖ్య ఆదిత్యతో పాటు రూమ్కు వెళ్ళి, ఏంటి ఆది, ఆ శ్రీనుగాడు చెప్పింది నమ్ముతున్నావా? వాడు చెప్పింది మొత్తం అబద్ధమే, వాడి గురించి నువ్వు ఆలోచించకు, ఇదంతా నీ భార్య ఆనంది ఆ శ్రీను ఆడుతున్న నాటకం అనిక ఉన్నవి లేనివి అన్నీ కూడా అలేఖ్య ఆదిత్యకు ఇలా చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే అలేఖ్య మాయ మాటలే నమ్ముతూ ఉంటాడు. ఇక అలేఖ్య అయితే పద ఆది, నాకు ఆకలిగా ఉంది, అన్నం పెట్టుకొని తిందాం అని ఇక అలేఖ్య అయితే ఆదిత్యను డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొస్తుంది. కానీ ఆదిత్య అయితే ఏంటి అలేఖ్య, నువ్వు ఆకలితో ఉన్నావా? ఉదయం నుంచి ఏమీ తినలేదా? నువ్వు ఏమీ తిన్నావా తినలేదని కూడా నిన్ను ఎవ్వరూ అడిగుండరు. పద అలేఖ్య, ముందుగా నీకు అన్నం పెడతాను అని చెప్పి ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి అలేఖ్యకు చాలా ప్రేమతో వడ్డిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. వాళ్ళిద్దరి కళ్ళల్లో సంతోషాన్ని, వాళ్ళిద్దరి కళ్ళల్లో ప్రేమను చూసిన ఆనంది అయితే తట్టుకోలేకపోతుంది. ఎందుకండి నన్ను ఇలా అపార్థం చేసుకొని నన్ను దూరం పెడుతూ అలేఖ్యతో మీరు ఇంత ప్రేమగా ఉంటున్నారు? మీరిద్దరు ఇలా క్లోజ్గా ఉండటం ఒక భార్యగా నేను తట్టుకోలేకపోతున్నాను, నేను చూస్తూ ఇంట్లో ఉండలేకపోతున్నాను అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఆదిత్య అలేఖ్య అలా ప్రేమగా తన కళ్ళ ముందు ఉండడంతో ఇక నేను ఇంట్లో ఉండకూడదు, పుట్టింటికి వెళ్తే వాళ్ళకు కూడా ఇక నా నా గురించి తెలుసుకొని వాళ్ళు కూడా నా కోసం బాధపడతారు, కాబట్టి నేను పుట్టింటికి కూడా వెళ్ళకూడదు, నేను ఎవరికి చెప్పకుండా ఎవరికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపోవాలి అని ఇక ఈ రోజైతే ఆనంది నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఎవ్వరికీ తెలియకుండా ఉదయాన్నే తన బ్యాగ్ సర్దుకుని ఎవ్వరు లేవకముందే ఆనంది అయితే ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. సగం దూరం వెళ్ళాక ఆనందికైతే తన శివయ్య గుర్తొస్తాడు. ఇక ఒకసారి నా శివయ్య దగ్గరికి వెళ్ళి నా బాధలు అన్నీ చెప్పుకోవాలి, ఇక నాకు ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నాడు, ఇక నేను ఎప్పుడు సంతోషంగా ఉండడం శివయ్యకు ఇష్టం లేదు అనిక గుడికి వెళ్ళి కొద్దిసేపు ఇక శివయ్యను దర్శనం చేసుకుని ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలోనే పూజారి ఎంట్రీ ఇస్తాడు. ఏంటమ్మా ఆనంది, ఇంత ఉదయాన్నే వచ్చావు ఏంటమ్మా అనిక అంటూ ఉండగా, ఏం లేదు తాతయ్య, ఇక నా శివయ్య దగ్గరికి రావాలనిపించింది, వచ్చాను అని ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పూజారి అయితే ఆనంది ముఖం చూసి ఏదో జరిగింది, ఆనందికి ఏదో ఇబ్బంది జరిగింది, కానీ నాతో చెప్పటం లేదు, అదేమై ఉంటుంది, ఆ శివయ్యకు తెలిసే ఉంటుంది, ఖచ్చితంగా ఆనందికి ఏదో ఒక దారి చూపిస్తాడు అని ఇక పూజారి అయితే తన మనసులో అనుకుంటూ ఆనందికి చెప్పడం ఇష్టం లేదు కాబట్టి ఇక ఆనందిని బలవంత పెట్టడు. ఆనంది ఆనంది అయితే చాలాసేపు శివయ్యకు ఇలా పూజలు చేస్తూ, ఇలా పొర్లు దండాలు పెడుతూ, ఇక ప్రదక్షిణలు చేస్తూ, ఇక తర్వాత ఇక తను ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది కదా. దాని విధంగానే దేవుని దగ్గరికి వచ్చి కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఆనంది అయితే దూరంగా ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోబోతుంది. ఇక అప్పుడే పూజారి అయితే ఏంటి ఆనంది ఇంతసేపు ఇక్కడే ఉంది కదా, సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇంటికి వెళ్ళిందా? ఆనంది ఎందుకో చాలా డల్గా కనిపించింది, ఒకసారి జ్యోతమ్మ వాళ్లకు కాల్ చేయాలి, అక్కడికి వచ్చిందా లేకుంటే సునంద వాళ్ళ ఇంటికి వెళ్ళుంటుందా అని ఇక పూజారి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక సునంద గారు గుడికి వచ్చి ఆనంది ఆనంది అని వెతుకుతూ ఉంటుంది. పూజారి ఏంటమ్మా ఆనంది ఉదయాన్నే గుడికి వచ్చింది, ఇక తను చాలా డల్గా కనిపించింది, ఏం జరిగింది, ఏమైనా గొడవ ఏమైనా గొడవ జరిగిందా మీ ఇంట్లో? ఆనంది చాలా బాధపడుతూ కనిపించింది, ఇక తిరిగి పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంటికి వెళ్ళుండొచ్చు అని ఇక పూజారి అనడంతో వెంటనే ఇక సింహాద్రికి కాల్ చేస్తుంది సునంద అయితే. ఇక సింహాద్రి కాల్ లిఫ్ట్ చేసి లేదమ్మా మా అమ్మాయి ఇక్కడికి రాలేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది అని ఇక షాక్ అవుతాడు సింహాద్రి కూడా. ఇక అందరూ కూడా ఆనంది ఎక్కడికో వెళ్ళిపోయింది అని ఇక ఆనంది ఫోటో పట్టుకొని అందరు కూడా వెతుకుతూ ఉంటారు. ఇక పూజారి అయితే ఏంటి ఆనందికి అసలు జరిగిన అన్యాయం ఏంటి, ఇలా అందరినీ వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది ఆనంది అనిక పూజారి అయితే అన్ని విషయాలు కనుక్కుంటాడు. ఆదిత్య ఇక ఆనంది మధ్యలో అలిక్య వచ్చింది. ఆదిత్య ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి అలిక్య అనిక ఈ సునంద ఫ్యామిలీలో ఉన్న గొడవల గురించి మొత్తం తెలుసుకుంటాడు పూజారి అయితే. ఇక ఏది ఏమైనా సరే ఇక ఆనందమ్మ ఎక్కడున్నా కనిపించాలి, త్వరగా కనిపిస్తే ఇక ఆనందమ్మ ఆదిత్య బాబు సంతోషంగా ఉండడం చూడాలి అనిక పూజారి అయితే చాలా తపిస్తూ ఉంటాడు ఆనంది కోసం. ఇంతలోనే ఊరు నుండి హైమ గారు వస్తారు. ఇక చాలా రోజు గుడికి వెళ్ళక చాలా రోజులవుతుందని చెప్పి ఇక హైమ గారైతే గుడికి వస్తారు. అప్పుడే ఇక పూజారి అయితే హైమాను చూసి ఇక తనకు నిజం చెప్పేయాలి, ఆనంది ఇప్పుడు కనిపించడం లేదని అందరూ చాలా కంగారు పడుతున్నారు, ఇక అసలైన తన మనవరాలు ఆనందిని అని ఈరోజు హైమ గారికి చెప్పాల్సిందే. ఇక తను ఇన్నాళ్ళు తనని మోసం చేశాము, ఇప్పటికైనా ఆనందమ్మ ఎక్కడుంటుందో వీళ్లకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక వీళ్ళ సొంత మనవరాలు వీళ్ళ సొంత కూతురని వాళ్లకు తెలిస్తే వాళ్ళు ఎక్కడున్నా ఆనందిని పట్టుకొచ్చేస్తారు అనిక ఈ రోజైతే పూజారి గుడికి వచ్చిన హేమ గారితో ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, మీకు నిజం చెప్పాలి. నిజం చెప్పడం కంటే ముందు మీరు నన్ను క్షమించాలి అని ఇక పూజారి అంటూ ఉంటాడు. ఏంటి పూజారి, ఏం నిజం? నేను నిన్ను క్షమించడం ఏంటి? నువ్వు అంత పెద్ద తప్పు ఏం చేశావు అనిక అంటూ ఉండగా, నేను తప్పు చేశానమ్మా, నిజం తెలిసినా కూడా మీతో చెప్పకపోవడమే నేను చేసిన పెద్ద తప్పమ్మా అనిక ఇలా పూజారి అంటూ ఉంటాడు. ముందు నువ్వు ఆ నిజమేంటో చెప్పు పూజారి అనిక హేమ గారు అనడంతో ఇక ఆనంది ఎవరో కాదమ్మా, నీ మనవరాలు జ్యోతి కన్న కూతురు ఆనందినమ్మా, ఆ జీవన కాదు. ఇందుమతి జీవన ఇద్దరు ప్లాన్ ప్రకారమే ఆ ఇంట్లో అడుగుపెట్టారు. మీ ఆస్తిని ఇలా కొట్టేయాలని చెప్పి వాళ్ళిద్దరూ ఆడుతున్న నాటకమమ్మ ఇదంతా. ఇప్పుడు పాపం ఆనంది ఎక్కడికో వెళ్ళిపోయింది, అందరికీ దూరంగా వెళ్ళిపోయిందని ఇక ఈ సునంద ఫ్యామిలీ అటు పద్మమ్మ ఫ్యామిలీ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కానీ అసలు బాధ మీకేనమ్మా, అసలైన మీ మనవరాలు ఆనందినేనమ్మా. ఇక ఎక్కడున్న ఆనందమ్మను తీసుకొచ్చి ఆదిత్య బాబుతో కలపాలి, ఇక తన జీవితం బాగుండేలా మీరే చేయగలరమ్మా అనిక ఈ రోజైతే పూజారి హేమ గారికి గుండె పగిలే నిజాన్ని చెప్తాడు. దాంతో ఇక హేమ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి పూజారి నువ్వు అనేది? ఇక ఆనంది మా మనవరాలా, మరి ఎందుకు మాకు దూరం అయ్యింది అని ఇక అంటూ ఉండగా ఇక కావాలని చెప్పి ఇందుమతి ఇక ఆనంది మీ ఇంట్లో ఉంటే జీవనగా ఇక వాళ్ళ అమ్మా నాన్నలకు కీడు జరుగుతుంది అని చెప్పి ఇలా దూరం చేసింది. తనకు తెలిసిన ఒక అమ్మాయి జీవనను తీసుకొచ్చి ఇక ఆ ఇంటి మనవరాలని పరిచయం చేసిందమ్మా ఇందుమతి అనిక ఇలా పూజారి అయితే అన్ని నిజాలు కూడా చెప్తూ ఉంటాడు హేమ గారికి. అప్పుడే ఇక నిజం తెలుసుకున్న హేమ అయితే ఇక వీళ్ళు ఇంత కుట్ర చేస్తారా ఆస్తి కోసం జీవన ఇందుమతి, వాళ్ళ సంగతి చూస్తాను, కానీ నా మనవరాలకు ఇంత అన్యాయం జరగడం ఏంటి? ఆదిత్య బాబు గారు ఆనందిని అర్థం చేసుకోకుండా ఇలా అపార్థం చేసుకొని తను ప్రేమించిన అమ్మాయికి దగ్గర కావడం ఏంటి? అసలు ఆదిత్య కోసం ఆనంది ఎన్నో చేసింది, అవన్నీ కూడా తనకు గుర్తులేదా? తనకు మానవత్వం అంటూ ఉందా అనిక చాలా బాధపడుతూ ఉంటుంది ఆదిత్య విషయంలో హైమ గారైతే. ఆనంది ఇలా బాధపడి తట్టుకోలేకనే వెళ్ళిపోయింది. తన కళ్ళ ముందే తన భర్త వేరే అమ్మాయితో ఉంటే ఏ అమ్మాయి తట్టుకోలేదు అనేక ఆనంది గురించి అర్థం చేసుకుని ఎక్కడున్నా నా మనవరాల్ని నేను తీసుకొస్తాను, ఆ అలేఖ్యకు బుద్ధి చెప్పి నా మనవరాల్ని మనవణ్ణి నేను కలుపుతాను. ఇన్నాళ్ళు ఆనంది ఎవరో అనుకున్నాను, కానీ నా అసలైన మనవరాలు ఆనంది అని తెలిసాక తన జీవితం అలా ఎందుకు కానిస్తాను? అందుకే వాళ్ళమ్మ జ్యోతమ్మ కోసం కాళ్ళు లేని ఆదిత్యను పెళ్లి చేసుకుని మా కుటుంబం పరువు కాపాడింది. ఇక తనకు తెలిసినా కూడా ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. ఇక చెప్పుంటే జీవనకు ఇంత అలుసు ఇచ్చేవాళ్ళం కాదు, జీవనను ఎక్కడుంచాలో అక్కడ ఉంచేవాళ్ళం. కానీ ఇన్నాళ్ళు జీవనను కాపాడుకుంటూ వచ్చింది నిజాలన్నీ తెలుసుకున్న ఆనంది. కానీ జీవన మాత్రం ఇక ఆనంది మంచితనాన్ని అడ్డుగా పెట్టుకొని తన మంచితనాన్ని చేతగానితనంగా అనుకొని తనకు ఇన్ని కష్టాలను తెచ్చిపెట్టారు జీవన ఇందుమతి. వాళ్ళని మాత్రం వదిలేసేది లేదు, నా మనవరాలు ఎక్కడున్నా నేను వెతికి పట్టుకొస్తాను అని చెప్పి హైమ గారు నిజం తెలుసుకొని ఆనంది కోసం వెతకడం ప్రారంభిస్తుంది. ఇక ఈ విషయం జ్యోతి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక హైమ గారు వెళ్ళి, అమ్మ జ్యోతి, చాలా ఘోరం జరిగిపోయిందమ్మా, అసలైన నీ కన్న కూతురు జీవన కాదమ్మా, ఆనందినే జీవనమ్మా. ఇక ఇలా మోసం చేసి మన కళ్ళు కప్పి ఇదంతా చేశారమ్మా. ఇప్పటికైనా పూజారి గారు మన కళ్ళు తెరిపించారు. మన ఆనంది ఎక్కడున్నా ఈ ప్రపంచంలో మనం తీసుకురావాలి. ఇక ఇన్నాళ్ళు జరిగిన అన్యాయాన్ని మొత్తం కూడా అరికట్టి ఇలా మనల్ని మోసం చేసిన వాళ్లకు బుద్ధి చెప్పి ఆనందికి న్యాయం జరిగేలా చెయ్యాలమ్మా. ఒక అమ్మగా, ఒక లాయర్గా నువ్వు ఆనందికి న్యాయం చేయాలి అని ఇక హైమా గారైతే జ్యోతితో అంటూ ఉంటారు. నిజం తెలుసుకున్న జ్యోతి అయితే కుప్పకూలిపోతుంది. ఏంటత్తయ్య మీరు మాట్లాడేది? ఆనంది నా కన్న కూతురా? జీవన ఎందుకింత మోసం చేసింది? అసలు జీవన మనిషేనా అని ఇక జ్యోతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నిజం తెలుసుకున్న హేమ అయితే నేరుగా ఇక సునంద ఇంటికి వెళ్ళి జీవన జీవన అని అరుస్తూ ఉంటుంది. జీవన బయటకు వస్తుంది. ఏంటి గ్రాని ఎప్పుడొచ్చా ఊరు నుండి అని సంతోషంగా హగ్ చేసుకోవడానికి వస్తుంది. కానీ హేమ గారైతే నువ్వు అక్కడే ఆగు అనిక ముందుగా జీవన దగ్గరికి వెళ్ళి జీవన చెంప పగలగొడుతుంది. నువ్వు చేసిన మోసాలు సరిపోలేదా? ఇంకా మా దగ్గరికి వచ్చి ఇంకా ఏం చేస్తావు? ఇక నీ గురించి మొత్తం కూడా తెలుసుకున్నాను. పూజారి మొత్తం చెప్పాడు నువ్వు నా మనవరాలు కాదనే విషయం. ఎందుకు ఇంత మోసం చేశావు? మా కుట్టిని మాకు దూరం చేసి మా ఆనందాలను దూరం చేశావు. నువ్వు ఆస్తి కోసమే ఇదంతా చేశావు కదా అనిక ఈ రోజైతే ఇలా హేమ గారైతే సునంద ఇంటికి వచ్చి జీవన చెంప పగలగొడుతుంది. ఇక హేమ గారు జీవన చెంప పగలగొడుతూ ఉంటే అలేఖ్య చూస్తూ ఉంటుంది. ఏంటి ఆస్తి కోసం జీవన ఇదంతా నాటకమాడిందా? జ్యోతి కన్న కూతురు కాదా జీవన? అసలైన కూతురు ఆనంది అక్కనా అనిక నిజం తెలుసుకుంటుంది అలేఖ్య అయితే. అంటే జీవన నాకు చెప్పింది కూడా అబద్ధమే. ఆనంది ఆదిత్యను ఆస్తి కోసం పెళ్లి చేసుకోలేదు, తన అమ్మ పరువు కోసం చేసుకుంది. అది ప్రేమగా మారి వాళ్ళిద్దరూ ఇక ఇలా మానసికంగా కలిసిపోయారు అని ఇక అలేఖ్యకైతే ఈరోజు ఇక జీవన గురించి మొత్తం నిజం తెలిసిపోతుంది. జీవన మాయమాటలు నమ్మి నేను కూడా పాపం ఇక ఆనంది అక్కను అపార్థం చేసుకున్నాను. ఆనంది అక్క చాలా మంచిది, నన్ను కూడా తన సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకుంది. కానీ నేనే మోసపోయాను జీవన మాటలు విని అనిక ఈరోజు హైమా చెప్పిన నిజం వల్ల అలేఖ్యకు కూడా జీవన గురించి నిజం తెలిసిపోతుంది. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఈ నిజం పూజారిగాడు మొత్తం నానమ్మకు చెప్పాడా? ఇప్పుడు ఎలా ఇక నేను ఇప్పుడు ఎలా తప్పించుకోగలను వీళ్ళ నుండి? ఇప్పుడు ఏం చేస్తారో ఏమో జ్యోతమ్మ, సూర్యబాబు ఇక గ్రాని ముగ్గురు కలిసి నన్ను చంపేస్తారా అని ఇక చాలా భయపడుతూ వణికిపోతూ ఉంటుంది జీవన అయితే. ఈ నిజాన్ని తెలుసుకున్న సునంద కూడా ఏంటి జీవన ఇదంతా నాటకం ఆడాల్సిన అవసరం ఏముంది నీకు?
ఇక నువ్వు నాటకం ఆడుతున్నావని తెలిస్తే అసలు నిన్ను ఇంట్లో మా చైతన్యకు భార్యగా ఉంచేదాన్నే కాదు. ఆనంది జ్యోతి కన్న కూతురా, ఈ జీవన బుద్ధులు కూడా ఇక వేరేలా ఉంటాయి అనుకున్నాను అప్పుడే. జీవనకేంటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అందరూ మంచి వాళ్ళే, ఇలాంటి బుద్ధులు వచ్చాయని నేను చాలాసార్లు అనుకున్నాను. కానీ ఇక నా అనుమానమే నిజమైందన్నమాట. జీవన వేరే అమ్మాయి, ఆనందికి జ్యోతి లాగానే మంచి బుద్ధులు ఉన్నాయి. ఇక లాయర్ కూతురుకు లాయర్ బుద్ధులే ఉంటాయి కదా. ఇక జ్యోతి ఇక ఆనంది ఇద్దరు ఇద్దరు చాలా మంచి వాళ్ళు. ఇక ఈ జీవనే అన్నిట్లోనూ ఇలా చెడుగా ప్రవర్తిస్తూ ఇటు అత్తారింట్లోనూ ఇటు పుట్టింట్లోనూ చెడ్డ పేరును తెచ్చుకుంది. ఇక ఇప్పుడు జీవన చేసిన పని వల్లనే జీవన అలేఖ్యతో చేతులు కలిపి ఇక ఆదిత్యను అలేఖ్యను కలపాలని చూడడం వల్లనే ఇక ఆనంది ఇల్లు వదిలేసి అందరికీ దూరంగా సెల్ స్విచ్ ఆఫ్ పెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడుందో ఏం చేస్తుందో ఏమో ఆనంది అని ఇక అందరూ కూడా ఆనంది గురించే ఆలోచిస్తూ ఆనంది ఫోటో పట్టుకొని అందరూ వెతుకుతూ ఉంటారు. మరి ఇక చివరికి ఆనంది ఎక్కడ ఉంటుంది, ఎవరికి కనిపిస్తుంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే పూజారి ఇలా హైమా గారికి గుండె పగిలే నిజాన్ని చెప్పబోతున్నాడు. ఆనంది కనిపించడం లేదనే నిజం తెలుసుకొని ఆనంది కష్టాలనన్నీ తెలుసుకొని ఇంకా ఇలా నిజం చెప్పకపోతే బాగుండదని చెప్పి పూజారి ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు ఈ రోజైతే. మరిక అలేఖ్య ఇప్పటికైనా మారుతుందా? ఆదిత్య ఇక అలేఖ్య శ్రీను పెళ్లికి ఆనందికి ఎలాంటి సంబంధం లేదని తెలుసుకోగలుగుతాడా ఇప్పటికైనా? ఇక ఆనంది ఆనందిని అర్థం చేసుకున్న ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నా ఆనంది ఎక్కడుందో తిరిగి నేనే తీసుకురావాలి, నేను చేసిన తప్పును నేనే సరిదిద్దుకోవాలి. అలేఖ్య విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆనంది ఇంట్లోనే ఉండి ఇక మా ఇద్దరిని చూసి తట్టుకోలేకపోయింది. నాకు అలేఖ్య నాకు అలేఖ్య మీద ప్రేమ లేకపోవచ్చు, కానీ జాలి ఉంది. కానీ ఆనందికి అది ప్రేమలాగా కనిపించింది. అందుకే ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. నేనే తప్పు చేశాను, ఆనందిని అర్థం చేసుకోవడంలో నేను పెద్ద తప్పు చేశాను. ప్రతిసారి కూడా ఆనందిని ఇలానే అపార్థం చేసుకుంటూ వచ్చాను. చివరికి ఇలా జీవితంలోని ఇక ఈ ప్రేమ విషయంలో కూడా ఇలా చేసుకున్నాను. ఇక శ్రీనుతో చేతులు కలిపి ఇదంతా ఆనందే చేసిందని గుడ్డిగా నమ్మాను. ఇక నా ఆనంది మనసేంటో నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇక నాకు ఆనంది ఎన్నో చేసింది. ఈరోజు నేను అలేఖ్య ఇద్దరం బ్రతికున్నామంటే కారణం ఆనంది. ఇక విషయాలన్నీ మర్చిపోయి కేవలం ఇక అలేఖ్య మీద ఉన్న జాలితో ఆనంది నేను చాలా బాధ పెట్టాను. ఇక నేను పెట్టిన బాధకు ఆనంది తట్టుకోలేకనే ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయావు ఆనంది అని ఇక ఆనంది కోసం చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆదిత్య అయితే ఒక పిచ్చివాడిలాగా తిరుగుతూ ఉంటాడు ఆనంది కోసం. ఇక అలేఖ్య కూడా ఎప్పటికైనా ఇక పెళ్లి బంధమే గొప్పది, తాళిబంధం చాలా గొప్పది, ప్రేమ కంటే పెళ్లి బంధం గొప్పదని ఆనంది నిరూపించింది. ఇక ఆదిత్య ఆనంది కోసం ఇలా పరితపిస్తూ ఏడుస్తున్నాడు. నేను ఎన్నాళ్ళు కనిపించకపోయినా ఆదిత్య ఏడవలేదు, కానీ తన భార్య కనిపించడం లేదని చెప్పి ఇక ఇప్పుడు ఎలా ఏడుస్తున్నాడో చూడు. ఇక వీళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ ఇలాంటిది కాబట్టి వీళ్ళు కలిసి ఉండడమే మంచిది. నేనే వీళ్ళ నుండి విడిపోతాను అని ఇక అలేఖ్య అయితే ఈరోజు ఆనంది ఆదిత్య నుండి దూరం కావడానికి నిర్ణయించుకుంటుంది. మరి ఇక ఆనంది ఎవరికి కనిపిస్తుంది? ఇక ఆనంది ఆదిత్య మళ్ళీ కలవబోతున్నారా అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే పూజారి ద్వారా నిజాలు బయటపడడంతో ఆనంది గొప్పతనం గురించి అందరూ తెలుసుకోబోతున్నారు తెలుసుకోబోతున్నారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.